అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా మరి బాగున్నారని మేము ఆశిస్తూ ఉన్నాము. మీరు నేను చేస్తున్నటువంటి ప్రతి వీడియో మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్క కామెంటు కూడా నేను చదువుతూ ఉన్నాను. ఈ యొక్క వీడియోలు అనేక మందికి మీరు షేర్ చేయండి. ఎందుకంటే తెలియని వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. మరి మీ ద్వారా అనేక మందికి ఈ వీడియోలు మీరు ఫార్వర్డ్ చేయాలని మీ వంతు ప్రయత్నముగా మీరు చేయండి, షేర్ చేయండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, పక్కన ఉన్నటువంటి బెల్ నొక్కట్లేదు. మీరు పక్కన ఉన్నటువంటి బెల్ నొక్కితే ఆల్ అని వస్తుంది. దాని మీద కూడా క్లిక్ చేస్తే మేము చేస్తున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు చేరుతూ ఉంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కాబట్టి ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. అలాగే యూట్యూబ్ వాళ్ళు వీడియోని వాళ్ళు ఇంగ్లీష్లో అది వస్తూ ఉంది అని చాలామంది మాకు చెప్తూ ఉన్నారు. దాన్ని మీరు తెలుగులోకి మార్చుకోవచ్చు. మీరు వీడియో మీద క్లిక్ చేస్తే సెట్టింగ్స్ అని వస్తుంది, ఒక సింబలు. దాన్ని నొక్కిన తర్వాత అక్కడ మీకు తెలుగు భాష అని వస్తుంది. మీరు దాని మీద నొక్కితే మీకు తెలుగు వస్తుంది అనమాట. తెలుగులో మీకు వీడియో వినబడుతుంది. కొంతమంది ఇది చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఫోన్ చేసి గురుగారు వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అని చెప్తా ఉన్నారు. అందుకని ఈ వీడియో ముఖంగా అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. తెలియనటువంటి వారికి మీరు తెలియచేయాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ మనము ఈ పుస్తకాన్ని పది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. పది భాగాలు కూడా పూర్తి చేశాము. ఈ పుస్తకము ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనము నేను తెలియచేస్తూ ఉన్నాను, మీరు కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు పదకొండవ అధ్యాయము పదకొండవ భాగంలోనికి మనము ప్రవేశించాము. ఈ పదకొండవ అధ్యాయము మొదటి వచనము నుండి తొమ్మిదో వచనం వరకు ఈ యొక్క వీడియోలో మనము చూద్దాం. ఆదికాండము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను, వినండి. భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. ఈ వచనాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. నేను ఈ వచనం గురించి మళ్ళా మధ్యలో ప్రస్తావిస్తాను, మళ్ళా మధ్యలో దీని గురించి మీకు తెలియచేస్తాను. ఈ ఈ యొక్క వచనాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు రెండు మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను, వినండి. ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు కూడా బైబిలు తెరిచి చూడండి. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందము రండని మాటలాడుకొనిరి. చదివినటువంటి వచనాలలో వీళ్ళకి ఒక మైదానం కనపడింది, అంటే ఖాళీ స్థలం కనబడింది. ఎక్కడికి వెళ్ళిపోకుండా ఇక్కడే ఉందాము అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇటుకలు తయారు చేసి ఒక పట్టణాన్ని కట్టుకుందాము, అలాగే ఒక గోపురాన్ని కూడా కడదామని వాళ్ళు ఆలోచన చేశారు. మంచి పేరు సంపాదించుకుందామని అనుకున్నారు. మరి మనుషులు మంచి పేరు సంపాదించుకోవడము, వాళ్ళు జ్ఞానవంతులుగా ఉండడము, వాళ్ళు అభివృద్ధి చెందడము యెహోవాకు అనగా ఈ పుస్తకం దేవునికి నచ్చని పని. మనుషులు తెలివిగా జ్ఞానముగా ఆ పేరు సంపాదించుకుందాం అనేటటువంటి ఆలోచనలు ఈ పుస్తకం దేవునికి నచ్చదు. చిరంజీవి గారి సినిమాలో ఒక మాట ఉంటుంది, తెలుగులో నాకు నచ్చని పదము క్షమించడం అనేటటువంటి ఒక మాట ఉంటుంది. అలాగా ఈ పుస్తకం దేవునికి మనుషులు అభివృద్ధి చెందడము, పేరు సంపాదించుకోవడము ఇలాంటివి ఇష్టం ఉండవు. అందుకే కదా ఆదాముని జ్ఞానఫలం తినొద్దన్నాడు. ఆదాముకి అన్ని విషయాలు తెలియడము యెహోవాకి ఇష్టం లేదు. అభివృద్ధి చెందుతూ ఉంటే కన్న తండ్రికి బిడ్డలు అభివృద్ధి చెందుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ యెహోవాకి అలాంటి సంతోషం ఏమీ ఉండదు. అలాంటి లక్షణాలు యెహోవాలో ఎక్కడా కనపడవు. ఎంతసేపు నేనే గొప్పోణ్ణి, నేనే గొప్పోణ్ణి, నాకన్నా ఇంకెవరో ఉండకూడదని ఎంతసేపు ఏం చేస్తూ ఉంటాడంటే డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. ఎవరో? ఈ పుస్తకం దేవుడు. డబ్బా అంటే ఏ డబ్బా అనుకుంటున్నారు? నూనె డబ్బాలు ఉంటాయే, పదిహేను లీటర్ల నూనె డబ్బాలు. ఆ నూనె అంతా అయిపోయిన తర్వాత ఆ డబ్బా కనుక కర్రొచ్చుకుని కొడితే చాలా సౌండ్ వస్తూ ఉంటుంది. అలాగా ఈ పుస్తకం దేవుడు ఎంతసేపు కూడా నేనే గొప్పోణ్ణి, నేనే గొప్పోణ్ణి, నా నా అంతటోడు లేడు, ఇలాగ అలాగని డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. నేను పాస్టర్గా ఉన్నటువంటి దినాలలో, క్రిస్మస్ దినాలలో సంఘం అంతా కూడా బయలుదేరి రాత్రి ఒక ఇంటికాడ ప్రార్థన పెట్టి, ఆ ప్రార్థన ఇంచుమించు పది పదకొండు గంటల దాకా ఉండేది. ఎందుకంటే తెల్లవార్లుని కేరళస్ తిరిగేవాళ్ళం. డిసెంబర్ నెలలో కేరళస్ తిరిగేవాళ్ళం. ఇంచుమించు చాలా సంఘాలు తిరుగుతూ ఉంటాయి. ఇంతకీ ఏడనుకుంటున్నారు? పడుకున్న వాళ్ళని లెగ్గొట్టేయడం అనమాట. ఊరంతా తిరిగి పాటలు పాడతా డ్యాన్సులు వేసుకుంటా పడుకున్న వాళ్ళని లెగ్గొట్టేయడం అనమాట. వాళ్ళ డబ్బులు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడం. ఏసు పుట్టాడు, ఏసు పుట్టాడు, ఏసు పుట్టాడు, ఆ లోకరక్షకుడు పుట్టాడు, లోకరక్షకుడు పుట్టాడని కేకలు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఈ పని ఎలా జరుగుతూ ఉంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటా ఉంటారులేండి. అలాగా ఈ యెహోవాకి, ఈ పుస్తకం దేవుడికి డబ్బా కొట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అతని ముందు ఎవరో గొప్పోళ్ళుగా ఉండకూడదు, ఎవరో పేరు సంపాదించుకోకూడదు, ఇతనే గొప్పోడు నేనే గొప్పోడిని చెప్పుకుంటూ ఉంటాడు. అందుకే అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా చెదరగొట్టేశాడనమాట. వాళ్ళు గోపురం కడదాం, ఇల్లు కట్టుకుందాం, మంచి పేరు సంపాదించుకుందాం అని వాళ్ళు అనుకుంటా ఉంటే ఏం చేశాడంటే అలా చేయడం యెహోవాకి ఇష్టం లేక అక్కడి నుంచి వాళ్ళందరినీ చెదరగొట్టేశాడు. కొంతమంది పాస్టర్లు అంటారు, శుద్ధపూసలు. భూమి అందంతటా కూడా మరి మానవ జాతి మరి కావాలి కదా, పెరగాలి కదా, అందుకని యెహోవా చెదరగొట్టేసాడండి అంటారు. ఎవరో కొంతమంది మామూలు పూసలు కాదు, శుద్ధ పూసలు మాట్లాడుతూ ఉంటారు. అప్పటికే Adhikandam పదో అధ్యాయంలో ఈ భూమి అన్నంతటా కూడా మనుషులు చెదిరిపోయారు అని వ్రాశారు ఈ పుస్తకంలో. నోవాహు యొక్క ముగ్గురు కొడుకులు షేము, హాము, యాపేతు. జలప్రళయం అయిపోయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుడతారు. వాళ్ళంతా కూడా భూమి అన్నంతటా కూడా చెదిరిపోయారని పదో అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. వాళ్ళ చెదిరిపోవడం, వాళ్ళ భాషలు కూడా మారిపోవడం అని పదో అధ్యాయంలో ఉంది. ఎందుకంటే పరిశుద్ధాత్మకే జ్ఞాపక శక్తి ఉండదు. ఈ పుస్తకాన్ని రాసిన పరిశుద్ధాత్మకే జ్ఞాపక శక్తి ఉండదు. అందుకే ఈ బైబిల్లో ఏమని ఉంటుందో తెలుసా? కొంత అచ్చట కొంత ఇచ్చట మీకు దొరుకును అని ఉంటుంది యెషయా గ్రంథంలో. జ్ఞాపక శక్తి తక్కువ. నేను చెప్పాను గతంలో కొన్ని వీడియోలు చేశాను, యెహోవాకి పరిశుద్ధాత్మకి జ్ఞాపక శక్తి తక్కువ అని. నా వీడియోలు ఫాలో అవుతూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏది జ్ఞాపకం వస్తే అది రాసేస్తాడనమాట. నేను ఇప్పుడు పదవ అధ్యాయంలో నేను కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే పదకొండవ అధ్యాయంలో ఆ భాషలు మార్చేసాను, ఆ భూమి అన్నంతటా కూడా వాళ్ళని చెదరగొట్టేస్తాను అని అనుకున్నాడు కదా యెహోవా. అసలు పదో అధ్యాయంలోనే ఆ జరగవలసిందంతా జరిగిపోయింది. నేను ఆ విషయాన్ని తెలియజేస్తాను, వినండి. Adhikandam పదకొండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతున్నాను. ముందు ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత పదో అధ్యాయంలోనికి మనం వెళదాం. యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగివచ్చెను. ఏం చేశాడంట? వీళ్ళు అనుకున్నారు కదా పదకొండవ అధ్యాయంలో మొదట్లో, ఆ పట్టణాన్ని ఆ గోపురాన్ని చూడ్డానికి దిగొచ్చాడంట. ఎవరో? ఈ పుస్తకం దేవుడు యెహోవా. ఏ పైనుంచి చూస్తే ఆయనకి కనపడతలేదా? పైనుంచి చూస్తే వాళ్ళు పట్టణం ఎలా కనపడుతున్నారో ఇలా ఇలా చూస్తే కనపడుతుంది కదా. వాళ్ళు పట్టణం ఎలా కడుతున్నారో గోపురం ఎలా కడుతున్నారో ఇలా చూస్తే కనపడుతుంది కదా పరలోకం నుంచి. ఎందుకంటే నా అంత గొప్ప దేవుడు లేడు అని చెప్పుకుంటూ ఉంటాడు కదా ఈయన. ఇంకా ఏమన్నాడు తెలుసా? ఈ పుస్తకంలో ఉన్న దేవుడు, నేను ప్రతి స్థలాన్ని చూస్తున్నాను, ప్రతి స్థలంలోని నా కళ్ళున్నాయని రాసేసుకున్నాడు. వినండి, ఆ వచనాన్ని కూడా చదువుతాను. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడో వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. విన్నారా ఏమని రాసేసుకున్నాడో? ప్రతి స్థలంలోనే ఉంటాయంట ఆయన కళ్ళు, చెడ్డోళ్ళని మంచోళ్ళని చూస్తూ ఉంటాయంట. మరి ప్రతి స్థలంలో ఆయన కళ్ళుంటే ఆ పరలోకం నుండి దిగిరావడం ఎందుకు? ఈ నరులు కట్టినటువంటి ఆ పట్టణాన్ని గోపురాన్ని చూడడానికే? అంటే పైనుంచి చూస్తుంటే కనపట్టలేదన్నమాట మనోడికి. ఒక విచిత్రమైనటువంటి మాట ఉంటుంది బైబిల్లో. ఏమిటా మాట అంటే, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఆయన కళ్ళు చూస్తూనే ఉంటాయంట. అంటే క్రైస్తవుల లెక్కల ప్రకారం డిసెంబరు ముప్పై ఒకటవ తారీఖు రాత్రి పన్నెండు గంటల నుంచి మళ్ళా వచ్చే డిసెంబరు రాత్రి పన్నెండు గంటల వరకు ఆయన కళ్ళు తెరిచే ఉంటాయంట, చూస్తూ ఉంటాడంట. చాలా విచిత్రమైన మాట అండి అది. చదువుతాను వినండి. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను వినండి. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు కూడా ఆ దేశం మీద ఉంటాయంటే ఏంటి ఆ దేశం అంటే కనాను దేశం. ముందు ముందు ఆ విషయాలన్నీ వస్తాయి. ఇంకా ఆయన చూస్తూ ఉంటాడంట, ప్రతి స్థలంలో ఉంటాయంట ఆయన కళ్ళు. మరి అన్ని చూస్తూ ఉన్నవాడు ప్రతి స్థలంలో ఆయన కళ్ళున్నాయి. మరి ఈ నరులు కట్టేటటువంటి గోపురము, ఆ నరులు కట్టుకుంటున్నటువంటి పట్టణము చూడ్డానికి అంటే పైనుంచి చూస్తుంటే కనపట్లేదు ఆయనకి, అందుకే కిందకి దిగొచ్చాడంట. అంటే సర్వశక్తిమంతుడికి కనపడతలేదనమాట. ఏమవట్లేదు, సర్వశక్తిమంతుడికి కనిపించట్లేదు. ఇంకొక మాట చదవనా బైబిల్లోంచి? దావీదు రాసినటువంటి మాట అది చూడండి, చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు. విన్నారా ఈ పుస్తకంలో ఏమి రాసేసుకున్నాడో? యెహోవా అంట గుడ్డివారి కన్నులు తెరిచేయువాడంట. గుడ్డోళ్ళకి కళ్ళు తెరిసేవాడు నువ్వే కదా అంటున్నాడు దావీదు. అసలు ఈయనకే కనపడదు, ఈయనకే సరిగ్గా కనపడదు, సరిగ్గా కనపడకే కదా పరలోకం నుండి దిగి వచ్చేసాడు. మరి ఈయన కళ్ళు తెరిచేవాడంట. శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అయినటువంటి కరుణాకర్ గారు పది సంవత్సరాల నుండి బైబిల్కి, పాస్టర్లకి, విశ్వాసులకు కళ్ళు తెరుస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేయట్లేదు, తెలుసుకోలేకపోతున్నారు. చాలా అలుపెరుగని పోరాటం చేస్తూ ఉన్నారు. ఒరే తెలుసుకోండిరా, ఇందులో ఏమున్నదో, ఇదంతా పెద్ద సొల్లు, ఇదంతా పెద్ద అబద్ధం అని ఆయన పదేళ్ల నుంచి పోరాడుతూ ఉన్నా కానీ గొర్రెలు కదా, గొర్రెకి మెదడు ఉండదు, అర్థం అవట్లేదా వాళ్ళకి? ఏమంటే బైబిల్లో ఇంకొక వచనం ఉన్నదండి, చూపిస్తాను చూడండి. బైబిల్లో ఇంకొక మాట ఉన్నది, చూపిస్తాను చూడండి. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. బైబిల్ లేని వాళ్ళు వినండి, బైబిల్ ఉన్నవాళ్ళు తెరిచి చూడండి. చదువుతున్నాను. జ్ఞానికి కన్నులు తలలోనున్నవి. జ్ఞానికి కన్నులు ఎక్కడున్నాయంట? తలలో ఉన్నాయంట. మరి నేను చాలా జ్ఞానవంతుడిని డబ్బా కొట్టుకుంటా ఉంటాడు కదా బైబిల్ దేవుడు, మరి ఈయనకి కళ్ళు తలలో లేవా? ఈయన జ్ఞాని కదా. నరులు కట్టినటువంటి పట్టణాన్ని, గోపురాన్ని చూడడానికి ఆయన దిగి వస్తున్నాడు. గొప్ప జ్ఞానవంతుడైనటువంటి పుస్తకం దేవుడికి కూడా తలలో కళ్ళు లేవు, కానీ జ్ఞానికి తలలో కళ్ళు ఉంటాయని పుస్తకంలో రాసేసాడు. చాలా విచిత్రంగా ఉంటాయి ఈ మాటలన్నీ కూడా. ఎంత విచిత్రంగా ఉంటాయంటే నవ్వొస్తూ ఉంటాయన్నమాట. ఇంకొక మాటను చదువుదాం, అది ఏషియా గ్రంథంలో ఉంటుంది, మొదటి అధ్యాయము పదిహేనవ వచనంలో. వినండి, నేను చదువుతున్నాను. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకుందును. మీరు చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడకుండా నా కళ్ళు కప్పుకుంటానంటున్నాడు. అసలు ఈయనకే కనపడదో, ఇంకెందుకు కళ్ళు కప్పుకోవడం? ఎటకారంగా లేదా ఈ వచనం? చాలా ఎటకారంగా ఉంది. ఓ క్రైస్తవులారా, ఓ పాస్టర్లారా, ఓ విశ్వాసులారా, ప్రతి ఒక్క మాటను కూడా చాలా విపులంగా తెలియజేస్తూ ఉన్నాను మీకు. తెలుసుకోండి, భ్రమలో ఉండిపోకండి. చచ్చిపోయాక నేను పరలోకం వెళ్ళిపోతాననేటటువంటి భ్రమలో ఉండిపోయారు మీరు. ఆరోగ్యాన్ని ఇచ్చేస్తాడని బైబిల్ దేవుడు, ఆశీర్వదిచ్చేస్తాడని బైబిల్ దేవుడు, రకరకాల రకరకాల రోగాలు బాగు చేసేస్తాడని రకరకాల మాటలు వింటున్నారు కదా. సోషల్ మీడియాలో ఎన్నో విషయాలు చూస్తూ ఉన్నారు మీరు. స్టేజీల మీద ఎన్నో అద్భుతాలు చేసేస్తూ ఉన్నారు కొంతమంది పాస్టర్లు. కళ్ళు లేని వాళ్ళకి స్టేజీ మీద కళ్ళు వచ్చేస్తున్నాయి, కిడ్నీలు లేని వాళ్ళకి స్టేజీ మీదే కిడ్నీలు వచ్చేస్తున్నాయి, చచ్చిపోయిన వాళ్ళు కూడా లేచి నిలబడిపోతున్నారు. మరి ఇన్ని అద్భుతాలు జరిగిపోతూ ఉంటే మరి ఇన్ని హాస్పిటళ్ళు ఎందుకు? స్టేజీల మీద కాదు చేసే అద్భుతాలు, హాస్పిటల్కి వెళ్ళి చేయండి. ఓ సేవకులారా, పాస్టర్లారా, హాస్పిటల్కి వెళ్ళి చాలామంది రోగులు ఉన్నారు, నిజమైన రోగం వచ్చిన వాళ్ళు, అక్కడికి వెళ్ళి చేయండి మీ అద్భుతాలు. కళ్ళజోడు లేకపోతే bible చదవలేడు ఎవడోనే, కళ్ళజోడు లేకపోతే bible చదవలేడు. స్వస్థతలు ఇచ్చేస్తాడు, రక్షించేస్తాడు, ఏ రోగమైనా సరే బాగు చేసేస్తాడని డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు. ఒక మాట, అసలు యెహోవాయే యేసు స్వస్థతలు ఇస్తే, రోగాలను బాగు చేసేస్తే మరి మీ పిల్లలు ఎంబీబీఎస్ చదవడం ఎందుకు? ఎందుకు? టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్లోనే బైపీసీ తీసుకోవడం ఎందుకు? మీ పిల్లలు డాక్టర్లను చదివించడం ఎందుకు? స్వస్థత ఇచ్చేస్తాడు కదా, అసలు డాక్టరే అవసరం లేదు. ఆలోచన చేయండి. జ్ఞానికి తలలో కళ్ళు ఉంటాయన్నాడు కదా ఈ పుస్తకంలో. ఆలోచన చేయండి, సొల్లు చెప్పకండి. ఇంకా మీ సొల్లు ఆలకించే రోజులు పోయాయి. ఇప్పుడు మళ్ళీ Adhikandam పదకొండవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుతున్నాను, వినండి. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు పని ఏదైనను చేయకుండా వారికి ఆటంకమేమీయునుండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అను పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. విన్నారు కదా, భాషలు మార్చేసాడు, భూమి అంతా కూడా చెదరగొట్టేసాడు. ఈ వచనాన్ని జ్ఞాపకం పెట్టుకోండి అని చెప్పాను నేను ఫస్ట్లో. అసలు భూమి మీద మనుషుల యొక్క భాష మార్చడం వల్ల యెహోవాకి ఏమైనా ఉపయోగం ఉందా? యెహోవాకి ఏమైనా ఉపయోగం ఉందా? ఏమండి, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రం వెళ్ళి ఆ భాష అర్థం కాక మోసపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు మన దేశంలో, ఇప్పటికీ కూడా ఉన్నారండి. మన దేశం నుండి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి పనిచేయడానికి వెళ్ళి అక్కడ అమ్ముడుపోతూ ఉన్నారు. రకరకాలుగా ఇక్కడ వాళ్ళకి వాళ్ళని మోసం చేసి అక్కడికి పంపిస్తే ఆ భాష వాళ్ళకి అర్థం కాక రకరకాలుగా వాళ్ళు ఏమైపోతున్నారంటే మోసపోతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈ భాష వల్ల భూమి మీద మోసం జరుగుతూనే ఉంది. మరి ఈ పుస్తకం దేవుడికి ఏమి లాభం? భాష మార్చేయడం వల్ల ఏమైనా లాభం ఉందా? కాదు. మనుషులు బాధపడతా ఉంటే, మనుషులు ఏడుస్తూ ఉంటే, మనుషులు కన్నీరు కారుస్తూ ఉంటే, మనుషులు ఎక్కడైనా దేనికైనా గురైపోయి నష్టానికే ఈ పుస్తకం దేవుడికి చాలా ఇష్టం. గతంలో చెప్పాను నేను, ఈ పుస్తకం దేవుడు ఒక సైకో అని. ఆది కాండము పదో అధ్యాయంలోనే భూమి అంతా కూడా మనుషులు చెదిరిపోయారు, వాళ్ళ భాషలు మారిపోయాయని వ్రాశారు. మళ్ళీ ఇక్కడ భూమి భూమి అంతా కూడా వాళ్ళని చెదరగొట్టేస్తాను, వాళ్ళ భాష మార్చేస్తాను అంటాడేంటి? ముందు వెనక్కి వెనకది ముందు, జ్ఞాపకశక్తి తక్కువ కదా, ఏమి రా ఏమి రాయించానో జ్ఞాపకం ఉండదు. కాబట్టి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి రాయించేశాడు. ఈ పుస్తకం చదువుతున్నటువంటి అమాయకులు ఏమనుకుంటారంటే విశ్వాసులు చాలా జ్ఞానవంతుడు, అన్నీ తెలిసినోడు అని అనుకుంటారు. చూడండి ఒకసారి పదో అధ్యాయంలోకి వద్దాం. చెప్పాను కదా ఇంతకుముందు, నోవాహు జలప్రళయం అయిపోయిన తర్వాత ముగ్గురు కొడుకులకి పిల్లలు పుట్టారు, వాళ్ళంతా రకరకాలుగా భూమి అంతటా చెదిరిపోయారు, వాళ్ళ భాషలు మారిపోయాయని చెప్పారు కదా. కొంచెం వివరణ ఇస్తాను. నోవాహు యొక్క ముగ్గురు కొడుకులు షేము, హాము, యాపేతు. ఆదికాండము పదో అధ్యాయము నేను చదువుతున్నాను మొదటి నుంచి. ఇది నోవాహు కుమారులగు షేము, హాము, యాపేతను వారి వంశావళి. జలప్రళయము తరువాత వారికి కుమారులు పుట్టిరి. యాపేతు కుమారులు గోమేరు, మాగోగు, మాదయి, యావాను, తుబాలు, మేషెకు, తీరస్సు అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములలో వారు వేరైపోయిరి. వారి వారి జాతుల ప్రకారం, వారి వారి భాషల ప్రకారం, వారి వారి వంశముల ప్రకారం ఆయా దేశాలలో వాళ్ళు వేరైపోయారంట. మరి పరలోకం నుంచి దిగొచ్చేసి వాళ్ళని చెదరగొట్టేస్తాను, వాళ్ళ భాష మార్చేస్తాను అంటాడేంటి శుద్ధపూస? పదో అధ్యాయంలోనే వాళ్ళంతా కూడా వేరైపోయారు. ఇంకొక విషయాన్ని చదువుతున్నాను వినండి. Adhikandam పదో అధ్యాయం ఇరవయో వచనం. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి జాతులను బట్టి హాము కుమారులు. జాతులు వేరైపోయాయి, భాషలు వేరైపోయాయి, భూమి అంతటా కూడా చెదిరిపోయారు ఈ హాము కుమారులు. మరి పుస్తకం దేవుడు ఏమంటున్నాడు? పరలోకం నుంచి ఫ్లైట్ ఎక్కి వచ్చేసాను. పరలోకం నుంచి ఎక్కడికి వచ్చాడంట? ఫ్లైట్ ఎక్కి వచ్చేసాను, వందే భారత్ ట్రైన్ ఎక్కేసి వాళ్ళందరినీ కూడా ఎడదీసేస్తాను, జాతులు వేరు చేసేస్తాను, భాషలు మార్చేస్తానంటాడేటి ఈ శుద్ధపూస గారు? చూడండి, దిమాక్ ఉందా అసలా? మరొక వచనాన్ని చదువుతున్నాను వినండి. Adhikandam పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి తమ తమ జాతులను బట్టి షేము కుమారులు. ముగ్గురు కొడుకులు, షేము, హాము, యాపేతు. యాపేతు సంతానం చూసాం, హాము సంతానాన్ని చూసాం, ఇప్పుడు షేము సంతానాన్ని చూస్తున్నాం. వీళ్ళంతా భూమి అంతా కూడా చెదిరిపోయారు పదో అధ్యాయంలోనే జలప్రళయం అయిన తర్వాత. పదకొండో అధ్యాయంలో వీళ్ళంతా ఒకచోటే ఉన్నారంట, వీళ్ళందరినీ చెదరగొట్టేస్తానని, భాష మార్చేస్తానని పదకొండో అధ్యాయం దిగొచ్చేసాడు. ఎవరో? పూసగారు. సేమ్ స్టోరీ ఈ ముగ్గురు కొడుకుల విషయంలో కూడా. వీళ్ళంతా ఎప్పుడో వేరైపోయారు, భూమి అంతా చెదిరిపోయారు, ఎప్పుడో భాషలు మారిపోయాయి, వీళ్ళంతా ఎప్పుడో వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ అయిపోయారు సెటిల్ అయిపోయారు వీళ్ళంతా కూడా. ఇప్పుడు వచ్చేసి ఎడదీసేస్తాను, వేరు చేసేస్తాను. ఏటండి, ఏమన్నా అర్థమవుతుందా? అర్థం చేసుకోండి. ఏదో సినిమాలో అంటాడు కదా, ఏటి అద్దం కరిసిందేటి, కరుస్తుంది కరుస్తుంది అంటాడు ఒక డైలాగ్. చాలా విచిత్రంగా ఉంటుందండి ఈ Bible, చాలా విచిత్రంగా ఉంటుంది. పరలోకం నుంచి వచ్చేసి ఫ్లైట్ ఎక్కి వచ్చేసి వందే భారత్ ట్రైన్ మీద వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆటో ఎక్కేసి ఆ షీనార్ దేశం వెళ్ళిపోయి వాళ్ళందరినీ ఎడదీసేస్తాడా, వాళ్ళ భాషలు మార్చేస్తాడా? ఇప్పటి వరకు Adhikandam పదకొండవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాల వరకు మీకు తెలియజేశాను. మళ్ళీ పన్నెండవ భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.